గారు ఉన్నాడు, ఇవన్నీ కంటికి కనిపిస్తున్నాయి. చచ్చాక తెలుస్తుంది ఇంకో లోకం ఉందని, అది నిత్యం. ఇది 60, 70 లేకపోతే 60 సంవత్సరాలు. ఏది అన్నీ బాగుంటే, బాగాకపోతే మధ్యలోనే కుర్రపిల్లలు చనిపోతున్నారు, నడిప్రాయ వయసు చనిపోతున్నారు. ఎట్లా? హార్ట్ అటాక్, కూర్చొని మాట్లాడుతూనే ఉన్నాడు, చనిపోతున్నాడు. కారణం పాపం పరిపక్వం అయిపోతా ఉంది, పాపం విస్తరించబడతా ఉంది. ఇదిగో దీనిలో అది పాపకరమైన దాన్ని ముట్టకూడదంటే దానినే ఆ పాపకరమైనది ఇంట్లో నీవు తెచ్చుకుంటా ఉన్నారు. ప్రియులారా, శపితమైనటువంటి పరిస్థితుల్లో నేటి దినాలు జనాలు ఉన్నారని తెలియజేస్తూ ఉన్నారు. ఏదో పాస్టర్లు కొట్టో లేకపోతే మందిరాన్ని చల్లచెదరు చేసో లేకపోతే వాళ్ళు వీళ్ళు చర్చికి పోయే వాళ్ళు ఆ మాట ఈ మాట అని అంతటితో అయిపోయిందని అనుకోవద్దు. అక్కడి నుంచే ప్రారంభమైంది అనమాట తీర్పు. సేవకులు కానీ చర్చికి వెళ్ళే వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. మందిరానికి వచ్చేది ఎందుకంటే సరి అవ్వటానికే వస్తూ ఉన్నారు. మంచి త్రోవ. ఇక్కడ ఏది ప్రకటించినా నీవు జీవితం మార్చుకోవాలని అంతే. ఇంకా అంతకుమించి ఏమైనా చెబుతున్నారా? మనమే కానీ నేనే కానీ సేవకులుగా పాస్టర్లుగా అందరూ మిమ్మల్ని కొట్టిన వాడిని కొట్టండి, మిమ్మల్ని తిట్టిన వాడిని తిట్టండి, మీరు గ్రామాల్లోకి వెళ్ళి మీకుగా నచ్చని వారిని తిట్టండి కొట్టండి అని చెబితే మనకన్నా గొప్ప వాళ్ళు ఎవరైనా ఉంటారా? అలా చెప్పొచ్చా? అలా చెప్పిన రోజులు ఎవరైనా ఉన్నాయా? ఆ బోధ కరెక్ట్ అయిన బోధేనా? అది ఎటు చూసినా కరెక్ట్ అయినది కాదు. కొన్ని దేశాల్లో ఏమండి, కొన్ని దేశాల్లో జైలు లేవు. ఎందుకంటే వాళ్ళందరూ మారు మనసు పొందారు, పోలీసులు కూడా లేని పరిస్థితి. రౌడీలు మార్చబడుతున్నారు, దొంగలు మార్చబడుతున్నారు, వ్యభిచారులు మార్చబడుతున్నారు, అహంకారులు మార్చబడుతున్నారు, విగ్రహారాధికులు మార్చబడుతున్నారు, నాస్తికులు మార్చబడుతున్నారు. గల కారణం ఏమిటంటే నజరేయుడైన యేసు క్రీస్తు వలననే. హల్లెలూయా! ఆయన వలనే ఈ ప్రపంచం అందరూ మార్పు పొందుతున్నారు. నేను కూడా మారకపోతే ఏ సెంట్రల్ జైల్లోనో ఏ సబ్ స్టేషన్లోనో ఉండాల్సిన వాడిని.
మార్పు చెందకపోతే ఏముంది? నాలాంటి వాడు 100 మంది పుడతా ఉంటారు. నేను చెడిపోయాను కాబట్టి నేను ఇంకో అనేక మందిని చెడిపోయేటట్టు చేస్తా. నేను మారాను కాబట్టి అనేకులను. దీన్ని బట్టి క్రీస్తు వ్యతిరేకులు సంతోషపడాలి. అంతేగాని ఇప్పుడు వాళ్ళు వచ్చి మనల్ని ఇబ్బంది పెడతా ఉంటే ఏం చేయలేను. అయినా క్రీస్తు ప్రేమను చూపిస్తా ఉన్నా. కయీను లాంటి స్వభావం కలిగిన వారు ఈ ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. సాతాను ద్వేషం, సాతాను వారిలో తిష్ట వేసుకుంటుంది. వారికి ఇప్పుడు తెలియదు, వారికి ఇప్పుడు తెలియదు. గాయమైన తర్వాత తెలిసింది ఆ నొప్పి, మంట, చురుకు. ప్రియులారా.